హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరు గెలవాలి, చరిత్రలో నిలవాలి. ఈ వీడియోలు మీకు ఉపయోగపడాలి, మీరు సమాజానికి ఉపయోగపడాలని ముఖ్య విషయం, సరేనా? అయితే పోయిన వీడియోలో మనం మాట్లాడుకోవాల్సినవి మాట్లాడుకున్నాం. అసలు టాపిక్ ఏంటంటే మనం దూరం చేసుకోవాల్సినవి, దూరంగా ఉండేటివి ఐదు ముఖ్యమైన లక్షణాలు, ముఖ్యమైన విషయాలు. అయితే ఒకటోది మనం మాట్లాడుకున్నాం పోయిన వీడియోలో. ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సినవి ఏంటంటే వచ్చే మార్పులు, జీవితంలో జీవితంలో వచ్చే మార్పులు వలన మనం చాలా భయపడతాం. కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి జీవితంలో. మనకు మార్పులు కలిగినప్పుడు లేకుంటే భయపడడం, లేకుంటే చిన్న జ్వరానికి వచ్చినప్పుడే మనం ఏదో అయిపోతుందని, లేకుంటే తలనొస్తే ఏదో అయిపోతుందని, లేకుంటే కడుపునొస్తే ఏదో నా లోపల ఏమో అయిపోతుందని భయపడతా ఉంటాం. మార్పులు సహజం. మనిషి అన్నాక మంచి చెడు ఉంటుంది, చీకటి వెలుగు ఉండదా? మనం ఎప్పటికీ మటనే తింటామా? పొడికారం కూడా తింటాం, గొడ్డు కారం కూడా తిని బతుకుతాం, ఒక తొక్కు పచ్చడ తిని కూడా మనం జీవనం గడుపుతాం కదా. మరి అలాంటప్పుడు చిన్న చిన్న విషయాలకే భయపడిపోతే ఎట్లా? వచ్చే మార్పులు వస్తాయి. లేకుంటే కొంతమందికి తెల్ల ఎంట్రుకలు వస్తున్నాయి, అబ్బా మార్పు వచ్చేసింది నా లైఫ్లో, నా జీవితంలో మార్పు వచ్చేస్తుంది, అయిపోయా నా వయసు అయిపోయని భయపడతారు. చిన్న చిన్న దానికి భయపడడం, ఏదో ఇక్కడ కొంచెం నొస్తే భయపడడం, లేకుంటే ఈ పక్కన వస్తే భయపడడం, ఆలోచనలు ఎక్కువ చేస్తే, పనికిరానివి ఆలోచన చేస్తే ఏదో నొప్పి అవుతుంది. మనము మానసికంగా బాగుండాలి, మనం మానసికంగా బాగుండాలి, మనోధైర్యంతో ఉండాలి, మనో నిబ్బరం కలిగి ఉండాలి. అప్పుడే భయాన్ని గెలుస్తాం. ఏదో వచ్చినంత మాత్రాన జీవితంలో ఓడిపోయినట్టు కాదు, మనము ఫెయిల్ అయినట్టు కాదు. అందుకోసమే మనము మన మార్పులను చూసి వయసు అయిపోతుందని కూడా భయపడొద్దు. ఏదో నొప్పులు వస్తున్నాయని భయపడి అల్లాడిపోయి ఏదోదో చేసి, కొంతమందికి జ్వరం వస్తే మేకను కోస్తారు, ఏమో అయిపోతుందని. మా పల్లెటూర్లలో అయితే చిన్న చిన్న దానికి కోళ్ళను కోయడం, లేకుంటే దేవుళ్ళ దగ్గర మొక్కులు మొక్కడం, లేకుంటే దేవుడు అసలు నాకు అలా భయపడిపోతే ఎట్లా? మనము ధైర్యంగా ఉండాలి, మన మనసు ప్రశాంతంగా ఉండాలి. మొట్టమొదటిది మనోవ్యాధికి దూరంగా ఉండాలి. మనోవ్యాధి ఇక్కడి నుంచి వస్తుంది. నువ్వు గొప్పగా ఆలోచన చేస్తే గొప్పగా ఉంటాం.
పనికిరాగాని విషయాలు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనోవ్యాధి వస్తుంది. మనోవ్యాధి వస్తే ఏమొస్తుంది? మానసికంగా కృంగిపోతాం, లేకుంటే నొప్పులు వస్తాయి, ఏదో జరిగిపోతుందని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం, అలాంటివి మానుకోవాలి. అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. దానికోసమే మీరు జాగ్రత్తగా లేనిపోనివి ఆలోచన చేయక, లేనిపోని ఊహించుకొని మీరు భయపడక, లేని దాన్ని ఉన్నది అన్నట్టుగా లేకుంటే ఉన్నది లేనట్టుగా మీరు ఊహించుకోవడం మానుకొని ఖచ్చితంగా భయపడకుండా ధైర్యంగా నిబ్బరం కలిగి మంచి ఆలోచనతో ఉండండి. ఖచ్చితంగా జీవితంలో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలని, ధైర్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం. మీరు మరలా వచ్చే వీడియోలో ఐదు విషయాలలో మూడో విషయాన్ని మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.